రాష్ట్ర ప్రభుత్వం అనర్హుల పేరుతో అర్హులైనటువంటి వికలాంగుల్ని తొలగించే ప్రక్రియ చేపడుతుంది. ఇది వికలాంగుల్ని తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందుల్లోకి నెట్టి ఆ కుటుంబాల్ని రోడ్లు పడేసే పరిస్థితి తీసుకొచ్చినటువంటి విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే విరమించాలని చెప్పేసి మేము ప్రజా సంఘాల తరఫున ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో లక్షలాది మంది వికలాంగులు, ఈరోజు దివ్యాంగులు పింఛను మీద ఆధారపడి కుటుంబాలని నెట్టుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం 5 మాసాలు అవుతున్న పరిస్థితుల్లోన ఈరోజు అనర్హులు పింఛన్లు పొందుతున్నారు అన్నటువంటి పేరుతోటి పుట్టుక నుండి వికలాంగులుగా మారినటువంటి ఈరోజు బాధ్యుల్ని ఈ వికలాంగుల పింఛన్లు రద్దు చేయడం అన్నటువంటిది సరైనది కాదు. తక్షణమే అర్హులైనటువంటి వికలాంగులందరూ పింఛన్లు కూడాను తక్షణమే పునరుద్ధరించాలి. లేకుంటే భవిష్యత్తులో వికలాంగుల పక్షాన అర్హులైనటువంటి వికలాంగులకు పింఛను ఇవ్వాలని చెప్పి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం రూపొందించుకోవటం జరుగుతుంది. ఆ రకంగా భవిష్యత్ కార్యాచరణకు పోకుండా రాష్ట్ర ప్రభుత్వం, ప్రభుత్వ యంత్రాంగం తక్షణమే జోక్యం చేసుకొని అర్హులైనటువంటి వికలాంగులకు ఏవైతే రద్దు చేసినారో ఆ పింఛన్లు మళ్ళీ పునరుద్ధరించాలని చెప్పేసి మేము ప్రజా సంఘాల తరపున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తామన్నాం.